మహిళల చట్టాలపై అవగాహన కలిగి ఉండాలి. ప్రతి మహిళ నైపుణ్యాభివృద్ధి సాధించాలి. జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా. మహిళల చట్టాలపై అవగాహన కలిగి ఉండి ఆర్థిక స్వావలంబన వైపు ముందుకు సాగాలని జగిత్యాల జిల్లా కలెక్టర్ శ్రీమతి షేక్ యాస్మిన్ బాషా సూచించారు. మహిళలకు వివిధ రంగాల్లో శిక్షణ ఇప్పించేందుకు గాను జగిత్యాలలో టీ లైఫ్ సంస్థ రాష్ట్ర ఆర్గనైజర్ తాటిపర్తి దీపికారెడ్డి, జిల్లా ఆర్గనైజర్ పొన్నాల శిరీషారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటైన సంస్థ కార్యాలయాన్ని జిల్లా judge Neelima, lead bank manager Venkatareddy, Jagtial D S P Raghuchander, MEPMA అధికారి దుర్గ శ్రీనివాస్ గౌడ్లతో కలిసి కలెక్టర్ ప్రారంభించారు. శుక్రవారం మధ్యాహ్నం మూడున్నర గంటల ప్రాంతంలో ధరూర్ క్యాంపు సమీపంలో ఏర్పాటైన ఈ కార్యక్రమంలో కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా మాట్లాడుతూ, గతంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవన్నారు. ఇంటి పెద్ద సలహా సూచనలతోనే ఇంటిల్లిపాది నడుచుకునేవారని వివరించారు. మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వచ్చి లీడర్షిప్ అభివృద్ధి చేసుకోవాలని కలెక్టర్ మహిళలకు సూచించారు. ప్రతి మహిళలో స్కిల్స్ ఉంటాయని, వాటిని డెవలప్ చేసుకోవాలని అన్నారు. మెప్మా ద్వారా రుణాలు ఇస్తున్నామని, వాటిని మహిళలు ఉపయోగించుకొని ఆర్థికంగా ఎదగాలని అన్నారు. మహిళలు వారు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలంటే పట్టుదల, కృషి అవసరమని అన్నారు. ప్రతి మహిళ ఇతరులకు సహాయపడే విధంగా ఆర్థికంగా ఎదిగినప్పుడే సమాజం ఆర్థికంగా బాగుపడుతుందని కలెక్టర్ స్పష్టం చేశారు. మహిళలను ఎంటర్ప్రెన్యూర్స్గా తయారు చేయాలనే లక్ష్యంతో టీ లైఫ్ సంస్థ ముందుకు నడుస్తుందని ఈ సందర్భంలో సంస్థ నిర్వాహకులు దీపికారెడ్డి, శిరీషారెడ్డిలను కలెక్టర్ అభినందించారు. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా న్యాయమూర్తి నీలిమ మాట్లాడుతూ, కుటుంబం బాగుపడాలంటే మహిళల బాధ్యత ప్రధానమన్నారు. మహిళా లోకానికి సాయపడాలనేది టీ లైఫ్ ఉద్దేశమని, మహిళలు అన్ని రంగాల్లో రాణించాలంటే ముందుగా ఆర్థికంగా బాగుపడాలని అన్నారు. మహిళల్లో క్రైమ్ రేట్ తగ్గించడానికి టీ లైఫ్ సంస్థ ఉపయోగపడాలని జిల్లా న్యాయమూర్తి నీలిమ ఆకాంక్ష వ్యక్తం చేశారు.
Husband had the aim of becoming I A S officer. So మా హస్బెండ్ ఎయిమ్ ఉండింది, కానీ ఆయన because of family issues ఆయనకి ఆ సపోర్ట్ అందలేదు కాబట్టి చేయలేకపోయారు. సో వాళ్ళ ఎయిమ్ని నువ్వు చ- నువ్వు సాధించాలి అనే సపోర్ట్ అందించడం జరిగింది. సో ఆ సపోర్ట్ తోనే ఇద్దరు పిల్లలు ఉండగా కూడా, I think first year లోనే బాబు పుట్టాడు. సో దాని తర్వాత I started preparing. కానీ నేను సాధిస్తాను అని అనుకోలేదు. It is only because of my family help. ముఖ్యంగా అందుకోసమే నేను ప్రతి సందర్భంలో చెప్తాను, మా హస్బెండ్ సపోర్ట్, అదే విధంగా మా అమ్మ నాన్న సపోర్ట్, మా అత్తమ్మ support. She was illiterate lady. కానీ నేను చదువుకునేటప్పుడు మాత్రం ఎవరైనా వచ్చి మా కోడలు చదువుకోవాలి అనేది ఆ, తను చెప్పేది. అది కొంచెం కఠినంగా అనిపించినా వాళ్ళు అనేవారు, ఏంటి మీ అత్తమ్మ ఇలా మాట్లాడుతున్నారని. బట్ నా మన మంచికి అందుకోసమే అది చెప్తాను నేను ఈ విషయం. పెద్దవాళ్ళు చెప్పింది ప్రతిదీ మనకి మనకి మంచి కోసమే అనేది. సో అలా అదే విధంగా, so it was not my child goal, it just evolved. And obviously balancing of my responsibility and all అక్కడక్కడ, uh, ఎందుకంటే ఒక హోదాలో ఉండేటప్పుడు డెఫినెట్ గా రెండు బ్యాలెన్స్ చేయడం అనేది చాలా is very very challenging. Again, I would like to thanks my parents, ఎందుకంటే వాళ్ళే చిన్నప్పటి నుంచి పిల్లల్ని చూసుకోవడం వల్ల the maximum time I'm able to give to district administration and welfare of the people where I work. So definite గా పెద్దవాళ్ళు ఆ ఆశీస్సులు ఉన్నాయి, వాళ్ళు చూసుకుంటున్నారు. బట్ ఎక్కడో ఒక చోట నేను ఆ hundred percent as a mother అనేది రోల్ ఎక్కడో ఒక చోట గ్యాప్ అయితే ఉంటది అనేది ఎప్పుడు మనసులో ఉంటది. ఆబ్వియస్లీ పిల్లలు ఉన్నారు కాబట్టి అప్పుడప్పుడు పెద్దగా అయిపోతే ప్రశ్న కూడా చేస్తారు. So but we try to balance it as far as possible, but definite గా ఆ గ్యాప్ అనేది మాకు ఉంటది. అండ్ చక్కటి తెలుగు అంటే, I will tell you, I I have never studied Telugu. So degree వరకు కూడా నాకు తెలుగు సబ్జెక్ట్ లేదు. ఇది కూడా మా అమ్మకే చెప్పాలి, because she used to tell that you have to learn Telugu. So వాళ్ళ నుంచి మాకు తెలుగు పేపర్ ఇవి అవి చదివించడం అలవాటు చేశారు. సో దానివల్ల ఈ రోజు ఇంత చక్కగా తెలుగు మాట్లాడగలుగుతున్నా. అండ్ అంటే ఒక బాధ్యత గల పొజిషన్ లో ఉండేటప్పుడు లోకల్ లాంగ్వేజ్ రావడం అనేది చాలా ముఖ్యం. తప్- అప్పుడే మనకి ఎదుటి వాళ్ళు బాధ అర్థమవుతుంది. See, we can understand and వాళ్ళు ఏం చెప్తున్నారు. సో ఆ తపనతోనే తెలుగు భాష అనేది నేర్చుకోవడం జరిగింది. సో వీటన్నిటికీ కారణం పరిస్థితులు కానివ్వండి, అమ్మ నాన్నలు కానివ్వండి, హస్బెండ్ కానివ్వండి, పిల్లలు. సో వాళ్ళందరి సహకారంతోనే ఈరోజు సక్సెస్ఫుల్ గా మీ అందరి ముందు ఆ, ఉండి ఆ, జిల్లాని నడిపించగలుగుతాం. బట్ ఆబ్వియస్లీ ఈ సపోర్ట్ అనేది యాజ్ ఎ లీడర్ నా ఒక్కతే కాదు, the entire team who is working for the Jagtial district, everybody, all of you are all supporters to us. So thank you all.